హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు ఏంటంటే నేను పుంటికూర పప్పు చేస్తున్నాను అనమాట. అంటే గోంగూర పప్పు కూడా అని అంటారు కదా, అట్లా. అయితే చిన్న గ్లాసు ఒక పప్పు తీసుకొని నేను కందిపప్పు మంచిగా కడుక్కొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక చెంబు వాటర్ యాడ్ చేసి అట్లనే ఒక 2 టమాటాలు, ఒక ఆనియను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ఇంకా తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసిన అనమాట. ఆయిలు ఇప్పుడు వేస్తే మనకి మంచిగా పొంగకుండా ఉంటుంది అనమాట. అంటే మామూలుగా విజిల్కెళ్ళ నుంచి మొత్తం వాటరు అట్లా కారుతాయి కదా, అట్లా కారకుండా ఉంటాయి అన్నమాట ఆయిల్ వేస్తే. ఇంకా మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే ఇట్లా ఒక స్పూన్ ఆయిల్ వేసి తర్వాత కొన్ని మిరపకాయలు వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు. గోంగూర పప్పుకి పచ్చిమిరపకాయలు అయితే చాలా బాగుంటాయి కదా, అందుకే వేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా గోంగూరను కూడా మంచిగా కడుక్కొని వాటర్లో ఇట్లా పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టిన తర్వాత ఇంకా కుక్కరు మూత పెట్టేసేయాలి. అయితే కుక్కర్ మూత పెట్టేటప్పుడు ఇదిగోండి పైన విజిల్ తీసేసి పెట్టాలన్నమాట. మనం మూత పెట్టిన తర్వాత విజిల్ పెడితే మనకి ఇంకా మంచిగా ఏమంటారు మొత్తం వాటర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మూత కూడా సరిగా పట్టదు మనం ఆ విజిల్ అట్లే పెట్టి పెడితే. అందుకే విజిల్ తీసి పెట్టిన తర్వాత విజిల్ పెడితే మంచిగా ఉంటుంది అనమాట. ఒక 3 విజిల్స్కి మంచిగా పప్పు ఉడికింది అనమాట. చూడండి మెత్తగా. అయితే మిరపకాయలని 2 భాగాలు చేసి వేస్తేనేమో ఇంకా స్పూన్తో ఇట్లనే అనుకున్నా అయిపోతుంది అనమాట. కానీ నేను అట్లా వేయలేదు కదా, ఇట్లే మొత్తం అట్లనే వేసిన కదా కట్ చేయకుండా. అందుకే మంచిగా పప్పు గుత్తున మంచిగా రుబ్బుకున్నాను అనమాట. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా మనకి పంటికి తగిలేటట్లుగానే ఉంటే బాగుంటుంది అనమాట. అందుకే నేను అట్లా రుబ్బుకున్నాను అనమాట, కొంచెం మరీ మెత్తగా కాకుండా. తర్వాత ఇంకా పోపు పెడుతున్నాను అనమాట. ఇంకా నేను మ్యాక్సిమం స్టీల్వే యూజ్ చేస్తాను అనమాట. కాకపోతే ఇంకా కుక్కరు ఏవైనా తప్పదు ఇంకా చేయాలి అంటేనే నేను అల్యూమినియం యూజ్ చేస్తాను అనమాట. అట్లా తర్వాత ఇంకా ఆయిల్ పోసి కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసిన అనమాట. ఇంకా మీకు ఎల్లిపాయ ఉంటే ఇట్లా ఎల్లిపాయ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నేను ఇంకా నాతో ఉన్న వాటితో ఇట్లా వేసిన అనమాట, ఇంకా సింపుల్గా. ఇంకా చూడండి ఒక 10 మినిట్స్లో పప్పు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి గోంగూర పప్పు. మీకు అందరికి ఇష్టమా? ఎవరికైతే ఇష్టమో వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, సరేనా? ఇంకా అట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అన్నంలోకైనా రొట్టెలకైనా గోంగూర పప్పు చాలా బాగుంటుంది. ఇంకా ఏవైనా ఆకుకూరలు చాలా మంచివి కదా, కానీ అందరు ఇష్టంగా గోంగూర పప్పు తింటారనమాట. ఓకే మరి బాయ్.